Friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి అప్లై చేసుకోవడానికి దివ్యాంగ సోదరులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి సదరం స్లాట్స్ అయితే బుక్ చేసుకుంటే సదరం సర్టిఫికెట్లు అయితే ప్రభుత్వం నుంచి పొందడానికి అయితే చాలా అవకాశం అయితే నిన్నటి రోజున అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించిందండి. అయితే నిన్నటి రోజున చూసుకుంటే కనుక వీరికి సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ అయినప్పటికీ కూడా వీరికైతే నవంబర్ నెలకు సంబంధించి డిసెంబర్ నెలకు సంబంధించి అయితే అవకాశం అయితే ఉండకపోవచ్చండి. ఇక్కడ సదరం స్లాట్స్ బుక్ చేసుకున్న వారి సంఖ్య గణనీయంగా పెరిగింది కాబట్టి ముఖ్యంగా ఎవరైతే కొత్త వారు ఉన్నారో వారికి కొంచెం కష్టతరం అయితే అయ్యే అవకాశం అవుతుంది. అయితే సదరం స్లాట్కి సంబంధించి నిన్నటి రోజున అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. అప్డేట్ ఏంటంటే తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కాకినాడ జిల్లాలో దివ్యాంగుల సదరం స్లాట్ బుకింగ్ ప్రారంభించినట్లు కలెక్టర్ సాన్ మోహన్ వెల్లడించారు. శుక్రవారం నుంచి డిసెంబర్ వరకు స్లాట్స్ అయితే బుక్ చేసుకోవడానికి బుకింగ్ కొనసాగుతుందని తెలిపారండి. ఇప్పటికే వెయిటింగ్ లిస్టులో ఉన్నవారికి స్లాట్ బుకింగ్లో తొలి ప్రాధాన్యత ఇస్తామని అయితే చెప్పారు. కొత్త దరఖాస్తులకు తేదీ ఖరారు చేస్తామని చెప్పారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి మంగళవారం వైద్య పరీక్షలు నిర్వహిస్తామని చెప్పారు. చూశారు కదండి, ఇక్కడ ఎవరైతే ఆల్రెడీ ఇక్కడ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారో వారికి అయితే అవకాశం అయితే కల్పిస్తూ ఉన్నారు. కొత్త వారందరికీ కూడా కొత్త తేదీ అయితే ప్రకటించి ఆ తేదీ నుంచి అయితే వారి దగ్గర నుంచి అయితే ఆ వారి దరఖాస్తులు అయితే తీసుకుంటామని చెప్పారు. అయితే వెయిటింగ్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వారికి అయితే ప్రాధాన్యత అయితే ఇస్తామని అయితే తెలిపారు. ప్రతి మంగళవారం కూడా స్క్రీనింగ్ టెస్టులు అయితే నిర్వహిస్తామని అయితే కూడా తెలపడం జరిగింది. ఈ రకంగా కొత్త వారికి అయితే అవకాశం అయితే మళ్ళీ ఒక డేట్లో అయితే మనకి మెన్షన్ చేస్తామని చెప్పారు. అయితే వెయిటింగ్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ఈ సదరం స్లాట్స్ బుక్ చేసుకోవడానికి వారికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. అంటే వారికి ప్రభుత్వం నుంచి సర్టిఫికేట్స్ అనేవి సదరం సర్టిఫికేట్స్ అనేవి వస్తాయండి. మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారైతే వెయిట్ చేయాల్సి అయితే ఉంది. అయితే ఈ యొక్క నవంబర్ నెల నుంచి వచ్చే డిసెంబర్ అంటే పదిహేను రోజుల పాటు అయితే మనకి ఈ యొక్క ప్రాసెస్ అయితే జరగబోతుందండి. దాదాపు పదిహేను పదహారు రోజుల పాటు అయితే ఈ యొక్క ప్రాసెస్ అయితే జరగబోతుంది. సదరం స్లాట్స్కి సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అయితే వచ్చినటువంటి అప్డేట్ అయితే ఇదండి.